Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు. నమస్తే సార్.
నమస్తే.
barrelakka గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయింది. అయితే లేటెస్ట్గా తన మీద ఒక వార్త అయితే బాగా సెన్సేషనల్ అవుతుంది. తను మల్కాజ్గిరి నుంచి ఎంపీగా ఇండిపెండెంట్గా పోటీ చేస్తుందని చెప్తా ఉన్నారు. సో మల్కాజ్గిరి నియోజకవర్గం చూసుకుంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ బలమైన లీడర్స్ ఉన్నారు అక్కడి నుంచి పోటీ చేయడానికి. సో మరి వాళ్ళలో ఈమె గెలుస్తుందా? నిజంగానే ఆమె పోటీ చేస్తుందా?
యా, పోటీ చేస్తుందని వార్తలు అయితే వస్తున్నాయి. గతంలో నాగర్ కర్నూలు నుంచి నాగర్ కర్నూలులో కొల్లాపూర్ నుంచి ఆమె పోటీ చేసింది. దాదాపు ఐదు వేల ఏడు వందల యాభై నాలుగు ఓట్లు వచ్చాయి ఆమెకి. సో ఆ తర్వాత అప్పట్లో ఏం వినబడిందంటే ఎలక్షన్ తర్వాత రేవంత్ రెడ్డి ఆఫర్ ఇచ్చారని, రేవంత్ రెడ్డి తనకి జాబ్ ఆఫర్ ఇచ్చాడని, లేదా రా తన ప కాంగ్రెస్లో చేరమన్నాడని ఇలాంటి వార్తలు అంత వచ్చాయి. బట్ అవన్నీ ఫైనల్గా ఏమీ నిజం కాదనేది మనకు అర్థమైంది. మధ్యలో అమ్మాయి పల్లవి ప్రశాంత్తో పెళ్ళయిందనేది కూడా పెద్ద ఎత్తున వైరల్ అయింది.
అవును,
అప్పుడు కూడా అమ్మాయి ఖండించింది అది, ఆ పల్లవి ప్రశాంత్ కూడా ఖండించాడు. ఇదంతా కావాలనే ఎవరో ఒక అతను వైరల్ చేస్తున్నాడని కూడా అతన్ని పట్టుకొని ఆ వీడియో కూడా అమ్మాయి పెట్టింది. ఏదేమైనా ఏదో ఒక వార్తలో barrelakka కంటిన్యూగా నిలుస్తుంది. యాక్చువల్గా ఆమె అసలు పేరు క కర్ణే శిరీష. సో అలాగా శిరీష అలియాస్ బర్ల barrelakka నిలుస్తూ ఉంది. ఇప్పుడు మల్కాజ్గిరి నుంచి పోటీ అనేది వినిపిస్తుంది. ఎందుకంటే మల్కాజ్గిరి అనేది వెరీ ఇంపార్టెంట్, రేవంత్ రెడ్డి ఎంపీగా ఉన్న నియోజకవర్గం. ఇప్పుడు దాన్ని నిలబెట్టుకోవడానికి రేవంత్ రెడ్డి ఏమో తన తమ్ముడు తిరుపతి రెడ్డిని దించుతున్నాడని ఒక వార్త, తిరుపతి రెడ్డి కానీ కొండల రెడ్డి వాళ్ళ ఇద్దరు బ్రదర్స్. ఇంకొక వార్త ఏంటంటే బండ్ల గణేష్ నిలబడుతున్నాడు, తను కూడా అప్లై చేశాడని చెబుతున్నారు. సో కాంగ్రెస్లో పోటీ ఉంది అక్కడ. మరోవైపు బీఆర్ఎస్ తీసుకుంటే మాజీ మంత్రి మల్లారెడ్డి కొడుకు భద్రారెడ్డి, ఆ అబ్బాయి నిలబడతాడని వాళ్ళు చెప్తున్నారు. సో ఆయన ఓపెన్గానే చెప్పాడు, ఒకవేళ బీఆర్ఎస్ బీజేపీ పొత్తు పెట్టుకున్నా కూడా నా సీటు మాత్రం నాకుంది, మా అబ్బాయి సీటు మాత్రం మా అబ్బాయికి ఉంది అనేది అతను ఓపెన్గానే మల్లారెడ్డి చెప్పాడు. ఇక బీజేపీ నుంచి ఈటెల రాజేందర్, ఆయన ఎమ్మెల్యేగా ఓడిపోయాడు కాబట్టి ఎంపీగా కంటెస్ట్ చేయబోతున్నాడని చెప్తున్నారు. సో ఇది మల్కాజ్గిరి పరిస్థితి. యాక్చువల్గా మల్కాజ్గిరిలో సోనియా గాంధీ నిలబెట్టాలని రేవంత్ రెడ్డి కానీ ఇక్కడ కాంగ్రెస్ నాయకులు అనుకున్నారు. కానీ ఆమె ఈసారి ఎన్నికల్లో పోటీ చేయనని చెప్పి ఆమె రాజ్యసభకి ఎన్నికైంది. సో తన తన తర్వాత సో అక్కడ సోనియా గాంధీ ఇంకా రాజ రాయబరేలీ ప్రజలకు కూడా లెటర్ రాసింది, క్షమించండి నేను పోటీ చేయట్లేదని. ప్రియాంక గాంధీ ఇప్పుడు పోటీ చేయబోతుంది, ఇటు రాహుల్ పోటీ చేస్తారు. సో అందువల్ల ఇక్కడ మల్కాజిగిరి అనేది ఒక ఇంపార్టెంట్ నియోజకవర్గంగా మారింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి తను సిట్టింగ్ ఎంపీగా ఉండి రిజైన్ చేస్తున్నాడు. ఆ ఆ నియోజకవర్గం వేరే వాళ్ళకి పోతే రేవంత్ రెడ్డికి ప్రెస్టేజియస్ ప్రాబ్లం అది. ఎందుకంటే రేవంత్ రెడ్డిని నిజానికి సీఎం కావడానికి ఉపయోగపడింది అది. ఆయన కానీ కొడంగల్లో ఓడిపోయి ఎమ్మెల్యేగా, ఇక్కడ ఎంపీగా కానీ గెలవకపోయింటే సీఎం స్థాయి వచ్చేది కాదు. ఎందుకంటే ఆయన్ని సీఎం క్యాండిడేట్గా ప్రొజెక్ట్ చేసేవాళ్ళు కాదు, వెనకబడిపోయి ఉండేవాడు. సో లక్ అది ఒక రకంగా చెప్పాలంటే ఆయన మల్కాజిగిరి ప్రజలకు రుణపడి కూడా ఉన్నాడు. అక్కడ గెలిపించకపోయింటే ఆయన మళ్ళీ ఫేడ్ అవుట్ అయిపోయాడు కాంగ్రెస్లో. సో ఆ రకంగా ఆయనకు అది కాపాడింది. అందువల్ల దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఇవాళ మన రేవంత్ రెడ్డి మీద ఉంది అనమాట. అందుకని వేరే వాళ్ళ బదులుగా తమ్ముళ్ళని దించాలన్న ఒక ఆలోచన ఉన్నట్టుగా తెలుస్తుంది. మరోపక్కేమో బండ్ల గణేష్, అతను ట్రై చేస్తున్నాడు సీరియస్గా. బట్ బండ్ల గణేష్కి ఆల్రెడీ ఒక కేసులో ఇరుక్కున్నాడు. ఆమె హీరా కంపెనీ సంబంధించిన కేసులో ఒక ఇంట్లో ఆమె చాలా తీవ్రమైన ఆరోపణలు చేస్తుంది. తన డెబ్బై ఐదు కోట్ల విలువైన తన ఇంటిని ఆక్యుపై చేసుకోవాలని బండ్ల గణేష్ అనుకున్నాడు. వాళ్ళ కొడుకు అక్కడ హీరేష్, బండ్ల హీరేష్ రెంట్కి తీసుకున్నాడు. అతను ఖాళీ చేయమంటే ఖాళీ చేయట్లేదు, అమ్మాయిలతో వ్యాపారాలు చేస్తున్నాడు. ఈ రకంగా ఆమె సీరియస్గా ఇచ్చేసింది. మేబీ అది నాకు తెలిసి వాళ్ళు పోలీస్ స్టేషన్ బయట, కోర్టు బయటే కాంప్రమైజ్ అవుతారని అనుకుంటున్నాను. ఎందుకంటే బండ్ల గణేష్ వీడియో కూడా ఒకటి బయట వచ్చింది. సో ఈ ఇది కాంటెక్స్ట్. అక్కడ బండ్ల గణేష్కి ఆ సీట్ ఇస్తారా లేదనేది డౌట్ఫుల్లే. ఎందుకంటే గ్యారంటీగా గెలుస్తారు అనుకున్న వాళ్ళకే రేవంత్ రెడ్డి ఇవ్వడానికి ట్రై చేస్తాడు. ఇటు కాంగ్రెస్ అధిష్టానం కూడా రేవంత్ రెడ్డి బా బాధ్యత తీసుకుంటేనే ఎవరికి ఇమ్మంటే వాళ్ళకి ఇస్తారు. సో ఇటువంటి కాంటెక్స్ట్లో barrelakka పేరు సడన్గా వినబడుతుంది. barrelakka మామూలుగానే ఎమ్మెల్యేగానే ఆమెకి ఐదు ఐదు వేల ఓట్లు వచ్చాయి. ఇక ఇక్కడొచ్చి ఎంపీగా ఆమెకి ఏముంటుంది? అప్పుడంటే కనీసం బర్రెలక్కకి ఒక క్రేజ్ రావడానికి ఒక నేపథ్యం ఉంది. ఆ నేపథ్యం ఏంటంటే ఇక్కడ బీఆర్ఎస్ పరిపాలనలో నిరుద్యోగులకి అన్యాయం జరిగింది. తర్వాత గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ ఫోర్ కావచ్చు, ఎగ్జామ్స్ అంతా కూడా క్యాన్సిల్ అయినాయి, పేపర్ లీకేజెస్, ఒక వాతావరణం ఉన్నింది ఆ అమ్మాయికి. ఆ వాతావరణాన్ని ఉపయోగించుకొని ఆ అమ్మాయి రంగంలోకి దిగడం వల్ల, రెండోది ఒక అమాయకంగా ఉండడం, ఒక దళిత మహిళ కావడం, ధైర్యంగా నిలబడడం, ఎన్నికల్లో నిరుద్యోగుల తరపున నిలబడతానని చెప్పడం, అంతకుముందే నాకు ఉద్యోగం రాలేదు కాబట్టి నేను బర్రెలను బర్రె కొనుక్కున్నాను, మా అమ్మ కొనిచ్చింది మేపుకుంటున్నాను, వీడియోలు పెట్టడం, ఇవన్నీ అమ్మాయికి కలిసి వచ్చింది. ఒక రకమైన ఇన్నోసెంట్ హోప్ అంటారు. చాలాసార్లు Ignorance is bliss, knowledge is curse అంటారు. అంటే ఒక్కోసారి మన అజ్ఞానమే మనకి మేలు చేస్తుంది. నాలెడ్జ్ ఉంటే మనం పెసిమిస్ట్గా మారిపోతాం, నిరుత్సాహంగా ఉంటుంది. అమాయకత్వం ఉంటే ఉత్సాహంగా పనిచేస్తాం, హోప్ ఉంటుంది. సో అటువంటి ఒక ఇన్నోసెంట్ బ్లిస్ అమ్మాయికి దొరికింది. సో అమ్మాయి ధైర్యంగా మాట్లాడడం, నేను నిరుద్యోగుల తరపున పోరాటం చేస్తానడం, దాంతో మేధావులకు కూడా ఈ అమ్మాయి ఒక ఇన్స్పిరేషన్గా నిలిచింది తెలంగాణలో. అరే నిరుద్యోగులు ఎవరు కూడా ఇలాగ కొట్లాడలేకపోయారు కదా, ఈ అమ్మాయి చూడు కొట్లాడుతుంది. ఎందుకంటే చాలామంది ఆ మధ్య చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు ఈ లీకేజ్ తర్వాత. సో ఇటువంటి కాంటెక్స్ట్లో ఈ అమ్మాయి నిలబడడంతో ఈ అమ్మాయికి మద్దతు ఐలై లాంటి వాళ్ళు వచ్చారు. జేడి లక్ష్మీనారాయణ జై భారత్ పార్టీ ఆయన వచ్చాడు. కృష్ణారెడ్డి, మల్లాడి కృష్ణారెడ్డి పాండిచ్చేరి ఆయన డబ్బులు ఇచ్చాడు, ఆయన కూడా వచ్చాడు. ఇలాగే ఈ అమ్మాయికి అనేక పెద్ద విరాళాలు, ఆ అమ్మాయి అయితే ఇరవై లక్షల వరకు వచ్చిందని చెప్తుంది, ఇంకా ఎక్కువ వచ్చినాయని కూడా అంటున్నారు, తెలియదు మనకి. ఏదేమైనా విరాళాలు వచ్చాయి, అమ్మాయికి మద్దతు వచ్చింది, అమ్మాయి ఒక క్రేజ్ అయిపోయింది. చివరికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్ కూడా ఈమె పేరు చెప్పాల్సి వచ్చింది పవన్ కళ్యాణ్ని విమర్శిస్తున్నప్పుడు. ఎందుకంటే జనసేన ఇక్కడ ఎనిమిది మంది నిలబెడితే కేవలం కూకట్పల్లిలో మాత్రమే ముప్పై రెండు వేల ఓట్లు వచ్చాయి, మిగతా చోట్లంతా ఏడు చోట్ల barrelakka కంటే తక్కువ ఓట్లు వచ్చాయి జనసేనకి. అందువల్ల జనసేన కెపాసిటీ ఏంటని చెప్పుతున్నప్పుడు జగన్ కూడా barrelakka కంటే తక్కువ ఓట్లు వచ్చాయి జనసేనకి తెలంగాణలో అన్న విషయాన్ని చెప్పాడు. అది ఆ barrelakka ఇన్స్పిరేషన్తో అక్కడ కూడా ఎమ్మెల్యేలుగా కొంతమంది పోటీ చేయబోతున్నారు ఇలాంటి అమ్మాయిలని కూడా మనకి వార్తలు వచ్చాయి. ఇలాగ అమ్మాయి చాలామందిని ఇన్స్పైర్ అయితే చేసింది. ఎన్నికల్లో ఎన్ని ఓట్లు వచ్చాయనేది పక్కన పెడితే barrelakka అనే అమ్మాయి ఒక ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేసింది. తను కూడా పర్సనల్గా పాపులర్ అయింది. ఈ పాపులారిటీ వల్ల వచ్చే మంచి చెడులు రెండింటినీ అమ్మాయి ఫేస్ చేస్తుంది. ఎందుకంటే పాపులారిటీ అనేది డబుల్ ఎడ్జ్డ్ వెపన్ లాంటిది. అది దానివల్ల నెగిటివ్ ఇబ్బందులు ఉంటాయి, పాజిటివ్గా కూడా ఉంటుంది. నెగిటివ్ ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయగలిగిన పర్సనాలిటీ డెవలప్మెంట్ మనిషికి రావాలి. అది రాకపోతే చాలా ఇబ్బందులు పడతారు ఎవరైనా. అంటే మీడియాతో దాని ఏమంటారు, జాగ్రత్తగా ఉండాలి, ఎంత దూరంలో ఉండాలి, ఎంత దగ్గరికి వెళ్ళాలనేది తెలుసుకోవాలి. మన కుమార అంటిది కూడా చూసాం కదా, విపరీతంగా పాపులర్ అయ్యి అంతే నెగిటివ్గా కూడా అయింది. ఓవరాల్గా పాపులారిటీ అనేది మామూలుగా పాత సామెత ఉంది, పబ్లిసిటీ is always good అని. At the end of the day, ఫైనల్గా ఎండ్ ఆఫ్ the day గుడ్డే ఉండదు. కానీ ఇవాళ వచ్చిన సోషల్ మీడియా కాంటెక్స్లో ఒక్కొక్కసారి నెగిటివ్ అయిపోయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయన్నమాట. అందుకని జాగ్రత్తగా డీల్ చేయాలి. మరి barrelakka ఈ ఉద్- ఇప్పుడు మళ్ళీ గృ టీఎస్పిఎస్సి ఎగ్జామ్స్ కండక్ట్ చేయబోతున్నారు. తెలంగాణ కొత్త ప్రభుత్వంలో ఉద్యోగాలు ఇస్తున్నారు. ఆమె ఉద్యోగాల వైపు ఎందుకు వెళ్ళట్లేదని కూడా చాలామంది కామెంట్లు చేస్తున్నారు. ఇంకా ఎందుకంటే ఆమె ఇండిపెండెంట్గా ఇప్పుడు ఏ ఇష్యూని తీసుకెళ్తుంది? బీఆర్ఎస్ లేదు, నిరుద్యోగ సమస్య సాల్వ్ చేస్తానని, ఎగ్జామ్స్ అంతా మళ్ళీ కండక్ట్ చేస్తానని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చాడు. టీఎస్పీఎస్సి కొత్త చైర్మన్, కొత్త బోర్డు పెట్టారు. కాబట్టి ఇప్పుడు ఆ ఇష్యూని ఈ అమ్మాయి తీసుకెళ్లేదానికి ఈ అమ్మాయికి ఆ వాతావరణం లేదు. సో కాబట్టి ఈ అమ్మాయి ఏదైనా కొత్త ఇష్యూని తీసుకెళ్ళాలి. కాంగ్రెస్కి పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి యాంటీగా నేను నిలబడుతున్నానని చెప్పే పరిస్థితి లేదు అమ్మాయికి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు నెలలు దాటింది జస్ట్ అంతే. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తే జనాల్లో పెద్దగా స్పందన ఉండదు. ఇక బీఆర్ఎస్ని విమర్శిస్తే అది అయిపోయిన సంగతి. మరి ఈ అమ్మాయి ఏ నేరేటివ్ని తీసుకొని వెళ్తుంది ఎన్నికలకు? ఈ అమ్మాయికి అక్కడంటే కొంతవరకు ఆ నేపథ్యం పనిచేసింది. మల్కాజిగిరిలో అమ్మాయిని ఎవరు పట్టించుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి మరి ఆ అమ్మాయి ఏం చేస్తుందనేది చూడాలి.
Okay sir, thank you so much.